బారంగి మండలంలో హత్య కేసు వివరాలను డిఎస్పీ భావ్యారెడ్డి వెల్లడించారు సినిమా హాల్ కాలనీలో రాజేశ్వరరావు చెప్పులు కొడుతూ కుటుంబంతో జీవిస్తున్నాడు చిన్న కొడుకు లక్ష్మణ్ రావు రోజు మద్యం తాగి గొడవ చేసేవాడు బుధవారం మద్యం తాగి తండ్రిని డబ్బులు అడగ్గా ఇవ్వకపోవడంతో ఇద్దరు గొడవ పడ్డారు ఎవరైతే ఈ అప్ చేస్తున్నానో అతను లక్ష్మణ్ లక్ష్మణరావు ఇతను బారేజ్ విలేజ్కి సంబంధించిన అతను ఫార్టీ వన్ ఇయర్స్ వైజ్ ఇతను అతను సొంత తండ్రి అయినా భువనగిరి రాజేశ్వరరావుని హతమార్చడం జరిగింది సో వివరాలకి వెళ్తే జనరల్గా కూడా ఇతనికి ఆల్కహాల్ అడిక్టే సో ప్రతిరోజు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అతని తండ్రిని ఎవరైతే అతను మామూలుగా చచ్చి అతను పాపులర్ సో ఆ డబ్బుల కోసము రోజు ఒకలా జరిగే జరిగేది కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఇలా గొడవలు పడుతూనే ఉన్నాడు అతని తండ్రితో అలాగే నిన్నటి రోజు ఆ డబ్బుల కోసమే గొడవ మొదలయ్యి ఆ గొడవ ఆల్ట్రికేషన్ ఎప్పుడైతే రాత్రి నుంచి అలా కంటిన్యూ అయ్యి మార్నింగ్ సుమారుగా ఫోర్కి ఆ గొడవ కొద్దిగా పీక్స్కి వెళ్ళి ఏ ఏ పాప్ ఏదైతే ఆ హ్యామర్ ఉంటుందో దాన్ని కూటమంటారు కదా దాంతో అతని రైట్ ఇయర్ లేదా ఇది మీద గట్టిగా ఒక లైక్ స్ట్రైక్ ఇవ్వడం వల్ల వెంటనే ఇంకా కుక్క కోడిపోయి బ్లీడింగ్ ఇంచినట్టు ఇమీడియట్గా చనిపోవడం జరిగింది